పెళ్లి సంబంధం అని చెప్పి మన ఊరు పరు దేశారు అవునే వదిన ఆ గిట్టి గారు కొర్రదు ఈ ముసలాం కన్నా బుద్ధి ఉండొద్దు ఈ ముసలాడు ఎప్పుడు ఆకాశానికి నిచ్చనేసేద్దామని అయినా పట్నం దోసాని ఈ కట్టుకోవడానికి ఒప్పుకుంటుందని ఎట్ట అనుకున్నారా అందుకే కదా ముసలాడు తగిన శాస్తి జరిగింది మరి మా తాత ఇంకో మాట అన్నారా ఊరుకు వెళ్ళలేదు ఇది మా ఇతరికి సంబంధించిన విషయం అలాంటప్పుడు మా మళ్ళీ పిలిచారా ఆ ఉత్సవం ఏమైందంట మళ్ళీ చాలగట్లాంటి వాదనలేంటి ఇంటికి మేము రావురా రాళ్ళు విసిర చేతుల మధ్య తల చూపించడం మా వంశలో లేదా ఒడ్డును కూసిన ఎన్నికలో ఇలా చెప్తారు రే అవమానించడం గొప్ప కాదురా చెడు చూపించడం గొప్ప ఇప్పుడు చెప్తున్నాను చూడు నేను నాటిన ఈ చేను కోతకు వచ్చేపుగా నా మనవుడి చేత దాని మళ్ళీ తాళి కట్టిస్తాను ఆ పశు పట్టలతోనే వీళ్ళు చేత ఆ చేను కోయిస్తా అలా కోయించలేకపోతే ఈ చెవులో ఆ తల తగ్గోసుకుంటాను అందరగోళంగా ఉందిరా తాత ఏం తాత ఊరి కొత్త అవును బాబు అవును దాహం వేస్తుంది అనుకుంటున్నారు రండి కొబ్బరి బాండాలు దావుదాం తాత చెరుకు మెషన్లు ఆడుతున్నారా అత్తపో పళ్ళు తొందరగా పోతారా అందుకనే మెసన్ మీద రసం తీసి దాగుతున్నారు ఇస్తారా అత్తగే బాబు అదే మా తోటలో అయితే ఏనుగు తొండం తీసినట్టు ఈ బిగిన ఆరు కాయలు లాగేసేవాడి నేనైతే ఆరు గెలు ముంచుకెళ్ళి లాగేసేవాడి ఏం పర్వాలేదు ఇది మీ కొట్టే అనుకోండి హాయిగా తాగేసి చక్కగా ఇంటికి వెళ్ళండి డబ్బులు ఏంటయ్యా కొట్టాయింది కదా ఒకే కొట్టింది ముగ్గురు వచ్చి కొట్టాయిందంటే కొట్టినది ఏంటి కొట్టినది ఇదా అవును డబ్బులు ఏంటి ఎంత పదిహేను రూపాయలు ఎంత పని చేశారు ఏంటి బాయ్య ఎండి చక్రాల మీద బంగారపు శుద్ధలతో కుండలు చేసుకోవచ్చునని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు ఇదేనా మన ఇల్లు అవును ఇదే మన ఇల్లు బంగ్లాలు అన్నావు తోటలు అన్నావు బంగారున్నావు నిన్ను నమ్ముకుని నా కొండలన్నీ వచ్చేసాను అన్ని అబద్ధాలే కాదు మనము పడుకొనుటకు మాత్రమే ఈ ఇల్లు పగలంతా ఉండునది ఆ బంగళాయందే ఆ తోటలన్నీ కూడా వారివే తూర్పున మెలమెలా మెరైచున్నది చూడుము దాని దానినే బంగారు కొండ అందరు ఊరి వారందరు వెండి గని కూడా ఉన్నది అది గవర్నమెంట్ వారిది మనది కాదు నేను చక్రము తిప్పుదునని నీకు చెప్పి ఉంటిని అది నిజము నేను ఆ యందు డ్రైవర్ పని చేయుచుంటిని నేను నీకు చెప్పిన అబద్ధములన్నీయు నీపై ప్రేమతో చెప్పినవే కానీ కల్తీ లేని నిజం ఒకటి నీకు చెప్పింటిని మరల ఇప్పుడు చెప్పుచుంటిని నేను నిన్ను కష్టపెట్టను నెత్తిన పెట్టుకుందును నేను నీకు తాలి కట్టిన పిదప మనము హాయిగా చల్లగా కాంపురము చేసుకునవచ్చును చిన్న చిన్న పిల్లలను కనవచ్చును అప్పుడు అందరు నిన్ను పాపారావు పాపారావని పిలిచుదురు నీకు ఇష్టం లేకున్నచో ఈ సాయంత్రము బండికే మీ ఊరు పోవచ్చును నీకు బ్యాంకు లోని ఇప్పించును మరలా నీవు కుండల కంపెనీ పెట్టుకొనవచ్చును అప్పుడు అందరూ నిన్ను కుండల ఆడాన్ని పిలిచుదురు ఇప్పుడు చెప్పము నన్ను తాలి కట్టమందువా నువ్వు బస్ ఎక్కుతానందువా అందువా బాయ్య నువ్వెన్న చెప్పినా ఒక మంచి నిజం చెప్పావు నేను కుండలు చేసుకుంటూ బతికేదాన్ని ఈ మట్టి గోళ్ళు నాకు కొత్త కాదు మట్టి నేల కొత్త కాదు ఇది బంగారం లాంటి మనసు నాకు అదే బంగారపు కొండ అట్లయినా ఇప్పుడే కట్టువే ఇప్పుడేనా నీవు ఓకే నేను ఓకే మనకేమి ఆటము వస్తున్నాను మన కన్నము పెట్టు వారి చెట్లే మనకు మంగళవాద్యములు వాద్యములు వస్తున్నాను సార్ పోయి వచ్చిన ఉండు బాయ్యా మనం మాట్లాడుకుందాం మాట్లాడినా పెండి రోజే ఫుడ్ పోవును ఇప్పుడు కాదు అది పైన మంచి కుండ తయారు చేసి ఉంచు అరవకండి కొత్తగా కాపురం పెట్టాడు కాస్త నెమ్మదిగా పిలవండి అట్లచ్చిమే కొత్తగా కాపురం పెట్టినోడికి కొండల పగిలి నిలబడదే అందుకే పెద్దగా పిలవాలి పైగా మన రాయుడు బాబు గారు వెళ్ళిపోతాడు మరి ఏం బావా ఇలా వచ్చావు రా కూర్చో కూకోవడానికి కాకపోతే పాడుకోవడానికి వచ్చాననుకున్నాను మీ ఇంటికి కూకుంటానులే అన్నయ్య రూప ఇంట్లో లేదా లేదమ్మా ఫ్రెండ్స్ తో కలిసి షాపింగ్కి వెళ్ళింది అలాగా మీరు మాట్లాడుతూ ఉండండి నేను అలా లోపలికి వెళ్ళొస్తాను అలాగేనమ్మా రా బావా అవును ఈ మధ్యన నువ్వు రామాపురం వెళ్ళి వచ్చావంటగా అక్కడ విశేషాలు ఏంటో ఏముంటాయి డైటీ విలేజ్ డైటీ పీపుల్ అక్కడ ఉన్న ఫీల్డ్స్ అని అమ్మేద్దాం అనుకుంటున్నాను అంతే అంతేలే మనం పతి పూట తింటున్న తిండి మాత్రం ఆ డర్టీ లేదు వస్తుందనే గుర్తెట్టుకో అయితే మాంసం తింటామని ఎముకలు మెళ్ళ వేసుకుని తిరుగుతామా తిరగం తిరగం అలాగని రక్తం మూతుకు రాజు తిరగడం మంచిది కాదుగా మా డ్రైవర్ పాపారా జరిగిందంతా చెప్పాడు నువ్వు నీ కూతురు కలిసి ఆ రామచంద్రరాజోళ్ళని ఎదవని చేసి వచ్చారంటగా మేం చేయడమే అలాంటి వాళ్ళ పుట్టకే వెధవ పుట్టక మట్టి కంపు కొట్టే ఆ రాస్కెల్ మన రూపుతో వెధవేషాలు వేస్తాడా అందుకే తిక్క కుదుర్చొచ్చాం తప్పు బావా పొగరం అందే నింద అలకిన రూప బ్రతుకు ఒక విలేజ్ బ్రూట్ వల్ల బండబారిపోవడానికి అది ఎవరనుకున్నావు నా కూతురు అమెరికా నుంచి అల్లుళ్ళని క్యూలో నిలబెట్టి ఎంచుకోమనగలను తెలుసా కానీ జరిగిందేంటో తెలిస్తే ఎంగిలి కూతు కోసం అమెరికా వాడు కూడా ఎగబట్ట తెలుసా మంచి వంశమే నత్త చెప్పి ఆ కుర్రాడికే మన అమ్మాయి నుంచి వెళ్ళి చేయడం మంచిది ఏదో రూప మీద నక్కరికొద్దీ ఆయనతో మాట్లాడుతున్నారు రూపుబ్రత కల్లరపాలు కాకూడదని నీకు రచ చెప్పాలని వచ్చాం నువ్వెంత కోపం తీసుకోవడం న్యాయం కాదు ఏమండి రండి ఆయనకి బాధ మనకెందుకు చూడు గజపతి మీ కోటలతో మేడలు కడతాం మీ కూతురుకు బంగారంతో ఏను కూడా చేయించగలం కానీ కొండంత డబ్బు పోసిన ఉచ్చ మనసు దొరకడం చాలా రావడం వెళ్ళిపోవడం కూడా ఉండండి డిన్నర్ అయ్యాక వెళ్ళచ్చు అక్కర్లేదులే అమ్మా మీ నాన్న మాకు అన్ని మర్యాదలు చేశాడు మంచి చెప్పినందుకు మీ మావి ముఖాన్ని విసికి కొట్టాడు చూడమ్మా నువ్వు ఆ తండ్రి కూతురివి మీ నాన్న మీ మామయ్య ముఖాన్ని విస్కీ కొట్టినట్టు నిన్ను కూడా ఎవడ ముఖాన్ని అయినా కొట్టాడు అనుకో అప్పుడు నువ్వు కూడా మీ నాన్న చేతుల విసికీ అయిపోగలవు జాగ్రత్త రండి మేడం ఇప్పుడు సార్ ఇందాక ఇప్పుడు బాబా బాబు ఇది సదవండి లోపల భోజనం తయారు ఎవడో పుణ్యాత్ముడు బోడెట్టు మరి భోజనం పెడతాడు వెళ్దాం పద ఏటా తలి వచ్చేస్తాం ఏసి కదండి అంటే చలిగది ఓహో శీతాకాలం గది అనమాట అబ్బా నీళ్ళు జిల్లు మటరా శీతాకాలం గదిలో పాతరా తాత ఫుల్ఫా అంటే సగం భోజనమా నిండు భోజనమా పూర్తిగా పెడితేనే పుణ్యం వస్తుందయ్యా మేమేం అనుకో కానీ మొత్తం పట్టరా అన్నం వడ్డిస్తున్నాయి ఆగుసారి చేసుకో పెట్టారండి ఎన్ని పిండి వంటలు ఎన్ని వంటకాలు ఎన్ని పచ్చళ్ళు ఇంత మందికి సంతర్పణ పెట్టారు అది చెవటట్టకుండా శీతాకాలం గదు పెట్టారు మీకు చాలా పుణ్యం ఈ మాత్రం కొంచెం మిగతా కడుపు అవుతుందండి దాతలు మీ తాతలు ఎవరో లేరు ఇది భోజనం తినదాని బిల్లు కట్టండి సంతర్పణ కదా మీ బాబు చూసాడా మా బాబు చూసా సంతర్పణ పెట్టడానికి ముందు బిల్లు కట్టండి నూట అరవై రూపాయలు యాభై ఏడు పైసలు

వందే మాతరం వందే మాతరం మనిషికి కావలసినవి పంచ ప్రాణాలు అంటే ఏమిటి పంచభూతాలు లోహాలు ఎన్ని పంచ లోహాలు పాండవులు ఎందరు పంచ పాండవులు పాపాలు ఎన్ని పంచ మహా పాపాలు పార్టీలు ఎన్ని పంచ పార్టీలు కాబట్టి అనే మాటలోనే మహాశక్తి దాగి ఉంది పట్టుకోవడానికి పంచ కావాలి అందరూ అన్ని పంచుకోవాలి అందుకోసమే ఈ పంచమండల పార్టీ పెట్టాను ఏ పార్టీ రంగు ఎదుక్కున్నా అన్ని నా దగ్గరే ఉన్నాయి ఈ పార్టీ వీధి పార్టీగా పుట్టి చివరకు ప్రపంచ పార్టీగా విశ్వరూపం పురుషులందరూ ఒకటే అని నిరూపించబడాలని కోరుకుంటున్నా సోదరులారా పార్టీల తారతమ్యం నాకు లేదు కనుక ఈ రోజే బాపూజీ పుట్టిన రోజు కనుక నా ఈ పార్టీని ఈ రోజే ప్రారంభిస్తున్నాను మీరందరూ ఒకసారి కొట్టండి சே இது கட்டரு கதா அணி இக்கட படுக்கு நம்ம நோடு பாபோ இட தாத்தி பாபோ பாப்படி இல்லை எக்கோ செடுக்கா பாப்படி அடுத்த బంగ్ మంచి బంగ్లారు మంచి కారు కొనట్టున్నాడు రా ఏం కావాల నీ పని నువ్వు చూసుకోబో మేము పాపారావు కావాల్సిన మనుషులు పాపారావు గడు చాలు ఏటేటేటి యజమాని ఎదురుకుండా లేకపోయేసరికి గాడు అని పిలుస్తున్నావా ఆయనకి మేము కావాల్సాను పిల్ల తమరు పేర్లు ఏంటో చెప్పండి ఆరికి వెళ్ళి చెప్తారు సంతలో సోరాన పొంతలో పులుసన్న నీకెదు పాపిగా ఏం చేస్తున్నావు అక్కడ అని టికెట్ నాకు పిలక వచ్చినది ఆ పిలక పక్కన మరి ఒక పిలక వచ్చినది ఇదేం ఆశ్చర్యం అని చూచిచున్నాను అదిగా వాళ్ళు ఎవరో చూడు

ఎక్కడ మెట్లుగా దొడుకుతాం లేకపోతే ఇక్కడ కూడా కొండలో చేస్తాందా రై రే సంపద ఎందుకంటే పెట్టుకునేటప్పుడు పనోళ్ళు పెట్టుకునేటప్పుడు ఆలోచించి పెట్టుకోవాలిరా ఇది ఎవడో తేడాగా కనబడుతున్నాడురా ఆవిష్ ఎందుకు ముందు ఒక మాట వెనక ఒక మాట సింపు వేమట సంపే ఆవేశపడకుడు ఆ పడకుడు ఆవేశపడకుడు హారరాకు ఫుడ్ పెట్టి గాడు రే పనోడు పట్టుకుని ఫుడ్ పెట్టే గాడు అంట వేటురా పనోడు పనోడు యజమాని యజమాని గాడు గాడు గారే ఆడుగంటలు వేటరా

వారే అసలైన జమిద్దారు వారి పేరు చెప్పి కోతలు కోసం డూప్లికేట్ జమిదారండి నేను నాకు బంగళాలు తోటలు లేవు కారులు వారి స్టీ తిప్పి ఆరు కొట్టుట నా పని అయి బాబు అయి బాబు ఏమనుకోకండి అతని బాబాబు మనసులో పెట్టుకోకండి వస్తామండి ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తారా ఏదో సోమతి కలవుడు మమ్మల్ని కూడా ఆదుకుంటాడు అనుకున్నామండి ఆడు కూడా మాలంటూడైనప్పుడు ఆడికి భారంగా ఉంటాం మాకు ఇష్టం లేదండి వెళ్తామండి మా బాబు గారికి తెలిస్తే మాకు తెలిసినట్టే చూడగానే మీరు నాకు నచ్చారు ఎక్కడే ఉండండి ఎక్కడే పని చేసుకోండి ఉండిపోండి అంతే నాలుగు రోజులు ఉండండి బాబు గారు అవును మీరు ఊరికి ఎందుకు వచ్చినట్టు చెప్పాలంటే చాలా పెద్ద కథ ఉంది పొద్దులే వెళ్దాం ఇదిగో ఈ ఇంట్లో నాకు ఎదురు చెప్తే నా పెళ్ళానికే డాకలు ఇస్తానని పెళ్లికి ముందే చెప్పేశాను చెప్పానా లేదా చెప్పా చెప్పేవాళ్ళే పెద్ద అసలు నీ గోల పడలేక నేనే విడాకులు ఇద్దాం అనుకున్నా ఆవేశపడకూడమ్మా అయ్యా రాజావా మీరు దయదలిచి ఇక్కడ ఉండకపోయినచో మా జమీందారు కుటుంబం రెండుగా చీలిపోవును బాబు గారు ఏ రోజు మిమ్మల్ని అంత దిగులుగా చూడలేదు నాలుగు రోజులు మా దగ్గర ఉండండి బాబు గారు ఆయనంతగా చెప్తున్నారు కదండి ఉండండి మర్యాదగా ఉండిపోమంటున్నాను ఉండిపోండి లేకపోతే ఈ ఉద్యోగం తీసేస్తాను ఈ కూడా మీ వెనకాల తీసుకు హలో వాషింగ్టన్ ఎస్ హలో జాన్ యునైట్ హౌ ఆర్ యూ వాట్ తెలుగు నేర్చుకుంటున్నారా అవునవును తెలుగుంటి అల్లుడు కాబోయే ముందు తెలుగు నేర్చుకోవడం చాలా మంచిది ఎప్పుడు వస్తున్నారు నెక్స్ట్ మంత్ వెల్కమ్ వెల్కమ్ బాయ్ అమ్మా రూపా అమెరికా నుంచి జాన్ యూనక్ ఫోన్ చేశాడు అక్కడ తెలుగు కూడా నేర్చుకుంటున్నా అన్నట్టు ఈవినింగ్ నిన్ను వైట్ హౌస్ కు ఫోన్ చేసి మాట్లాడమన్నాడు యోనక్క ఇదేనక్క నక్క కాదురా కుక్క అతను రూపకు కాబోయే భర్త పెద్ద మిలీనియర్ పెళ్ళి కూడా నిశ్చయమైంది ఓహో మన నాకు చెప్పలేదేంటి అంటే మన ఊళ్ళో పెద్ద మూత పరికింది లెక్క రే నీకు ఒంటితో పాటు మెదడు కూడా నలబడిందిరా రాధవా చూసావా చూసాను ఏం చేయను చూసావా చూసారా పాట్నాములో కూడా కొండ పగిలినది కొండ అమ్మో ఎక్కడికో వెళ్తున్నాడు ఎక్కడో కొండ పగిలినట్టుంది నిన్నే అంటే ఈ రోజు ఈ కుండ పగిలింది ఇంకో రోజు ఇంకో కుండ పగిలుద్ది ఇలా పగిలిన కుండలమ్మట పడిపోవడమేనా అది నా బలహీనతూడు నా చేతిలో కుండ పగిలినప్పుడే నువ్వు నన్ను చూడాలి మరో కొండ వైపు చూసావంటే నీ కళ్ళు పీకేసి నీ బుర్ర దేసి నా చేతుల్ తో బద్దలు దెండై కొత్త రకం చెట్టు బారని దెప్పించా ఏం గాతదే ఏవి కాయిదు ఇలాగే ఉంటది అయితే లాభం లేదండి దీన్ని నరికేసి ఇక్కడో చింత చెట్టు దాన్ని నరికేసి అక్కడ యాప చెట్టు ఏయించండి ఇగా ఈ సు ఈ మొక్కాని నరికించేసి తోమ చెట్టు పెట్టిందండి వ్యవసాయం అవసాని చేసుకోవడానికి నాకల గాను అ బంకేవో

ఆ తర్వాత కనపడలేదు అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని వచ్చాను నీ మంచి కోసమే మీ మామి మాట్లాడారమ్మా నువ్వు ఆ పల్లెటూరులో ఎవరో కుర్రాడితో గొడవ పడ్డావుడు కదా దగ్గరుండి కూడా అమ్మాయిని మందలించలేదేమి అని అడిగారు మీ నాన్న కోపం వచ్చింది అది వాళ్ళని మర్యాదగా చూడాలని తెలియదు పల్లెటూరు సరసాలు ఆడాలని చూశారు నేను పట్నం తమాషా చూపించాను అసలాడకు పందికొక్కు వాడి మనవడకు గుంట నక్క అంతటితో వదిలిపెట్టాను కాని అదే సిటీలో అయితేనా వాళ్ళిద్దరు బుర్రలు గొరిగించి గాడిదల మీద ఎక్కించి ఊరగించేదాన్ని తెలుసా నువ్వు ఆలోచించడానికా చిన్నపిల్ల మీ బాబు ఆలోచించడానికా టైం లేదు బుర్ర తిరక్క ముందే ఆలోచించుకోమని చెప్పడానికి వస్తే వెళ్ళలేదు నల్ల పుట్టినా పల్లెటూరులో పుట్టినా ఆడపిల్ల ఆడపిల్లనని నువ్వు తెలుసుకోవటం అవసరం అమ్మా నా బిడ్డగా చెప్తున్నా ఆలోచించమ్మా చూడండి మా నాన్న తప్పు చేశాడేమోనని మిమ్మల్ని పరామర్శించడానికి వచ్చాను మా నాన్న మంచి చేశాడని తెలుసుకుని ఇప్పుడు నేను వెళ్తున్నాను ఏటయ్యా ఎప్పుడు ఆనందంగా ఉత్సాహంగా ఉండేవాళ్ళు అలా నిలబడిపోయారే ఎవరండి ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఇలా రోడ్ల మీద పడ్డానికి కారణం కారణం ఆ అమ్మాయి దాన్ని ఎత్తుకుంటునే ఉద్యో అసలు ఏం జరిగిందయ్యా ఇంతకు ఇందాక మీరు సమర్థిస్తున్నారే తాతా అనవడం అని ఆ ఇద్దరం మేమే మమ్మల్ని నమ్మించింది మోసం చేసింది పైగా మీతో ఎలా కొత్తందో చూసారా అయితే ఆ తాతామన వాళ్ళు మీరే అనమాట చూసారా నాకు తెలియకుండా మీకు వస్తాసి మీకు తెలియకుండా నా ఇంటికి వచ్చారు అష్టలక్ష్మే ఇలా వీళ్ళెవరో తెలుసా నీకు మన రూప కూడా పెట్టుకుందా వీళ్ళతోటే మీ అన్నయ్య పొగరాల్చడానికి రూపకు బుద్ధి చెప్పడానికి సింధోపు సింధుల్ లాంటి వాళ్ళు దొరికారు ఇదిగో రాజుగారు మీరు నిశ్చంతగా ఉండండి నేను పాచిగా ఎత్తాను మీ మనవడికి మా మేనగోళ్ళ పెళ్లి చేసి పూచి నాది అంతెందుకండి వాళ్ళు ఇల్లు ఎక్కడో చెప్పండి దుమ్ము లేదు గొడ్డల దాకా ఎందుకండి నేను చెప్పినట్టు మీరు చేయండి మీ మనవడి పెళ్లి నేను చేస్తాను మీ మాట మీద మన నమ్మకం ఏం లేదు కాబోయే అల్లుడు గారు అమెరికా నుంచి వస్తున్నారు అమ్మాయి నేను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్ కు వెళ్తున్నాను చూసారా ఏంటి రూపా అల్లుడు గారు వస్తున్నాడు పేపర్ లో వేసారా అతను రాడ్డాడీ బొమ్మలోనే అతను అరెస్ట్ చేశారట ఫోటోతో సహా వేశారు అతను పెద్ద ఇంటర్నేషనల్ స్మగ్లర్ట హలో రాయుడు గారా మీకు జాన్ యూనక్ తెలుసా తెలుసు అతని గురించి మీకేమన్నా వివరాలు తెలుసుకుంటే వెంటనే మాకు తెలియపరుస్తుంది ఎందుకంటే అతన్ని ఇంటర్నేషనల్ స్మగ్లర్ గా డిసైడ్ చేశారు అతని వివరాలు తెలిసి దాచారు మిమ్మల్ని కూడా అనుమానించాల్సి వస్తుంది ఫ్లైట్ కనిష్ట ప్రాసింగ్ లో కూడా అతనికి సంబంధం ఉందని ప్రూవ్ అయింది ఏమీ దాచడానికి ప్రయత్నించండి అయ్యో బాబోయ్ చక్కగా నీ చేపంలో ఉండే అమ్మాయిని తీసుకెళ్ళి అది కట్టబెడదాం అనుకుంటున్నారా అవునులేండి దూరపడి ఉంటదిలా రోడ్ల మీద కారణం కారణం దాన్ని ఎత్తుకుంటున్న ఉద్యోగం అసలు ఏం జరిగిందయ్యా ఎంతకు ఇందాక మీరు సమర్థిస్తున్నారే తాతామనవుడు అని ఆ ఇద్దరం మేమే మమ్మల్ని నమ్మించింది మోసం చేసింది పైగా మీతో ఎలా కొతుందో చూసారా అయితే ఆ తాతామనవుడు మీరే అన్నమాట చూశారా నాకు తెలియకుండా మీకు వస్తాసి వచ్చాను మీకు తెలియకుండా నా ఇంటికి వచ్చారు అష్టలక్ష్మే ఇలా రా వీళ్ళెవరో తెలుసా నీకు మన రూపు కూడా పెట్టుకుందా వీళ్ళతోటే మీ అన్నయ్య పొగరాల్సిన దానికి